క్షీరసాగరము నుండి ఆవిర్భవించినటువంటి శ్రీమన్మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మికి భద్ర గజాలు భక్తితో సేవిస్తూ ఉంటాయి. లక్ష్మీదేవిని కనుక మనం చూసినట్లయితే లక్ష్మీదేవికి ఇరువైపున రెండు ఏనుగులు ఉంటాయి. దేనికి? ఆ ఏనుగులు ఆ పాలను తీసుకొని అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటాయి. ఇది లక్ష్మీదేవి యొక్క దివ్య వైభవం. ఆ విశేషాలు మీకు ఈ రోజున తెలియజేయడం జరుగుతుంది. భద్రగజాలు భక్తితో సేవిస్తూ ఉంటాయి. దిగ్గజాలు తల్లికి సకల తీర్థములలో ఉన్నటువంటి జలములన్నీ తీసుకొని వచ్చి అమ్మవారికి అభిషేకం చేసేటువంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి దృశ్యమే అదిగో ఏనుగులతో అత్యద్భుతమైనటువంటి రీతితో అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇదే చిత్రపటాలలో మనం చూస్తూ ఉంటాం. లక్ష్మీదేవి మధ్యలో ఉండగా అటు ఇటు అత్యద్భుత శక్తివంతమైనటువంటి ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేసే సుందర దృశ్యాన్ని చూడండి. అమ్మవారికి ఏనుగులు సమస్తమైనటువంటి సకల తీర్థములలో ఆ దిగ్గజాలు ఆ తల్లికి పవిత్రమైనటువంటి జలములతో అభిషేకం చేస్తూ ఉంటాయి. క్షీరాబ్ధి కన్యగా అవతరించినటువంటి తల్లిని శ్రీ మహాలక్ష్మిని దిగ్గజాలు సేవించి అందుకునేటువంటి వేళలలో ఆమెను గజలక్ష్మి అని పిలుస్తారు. దిగ్గజాలు తీసుకొని వచ్చేటువంటి ఆ అభిషేక జలాలతో ఆమెను అభిషేకం చేస్తూ ఉంటే చివరకు పాల సముద్రంలో ఉన్నటువంటి పాలను కూడా తీసుకొని వచ్చి అమ్మవారికి తమ తొండములతో అభిషేకం చేస్తూ ఉంటే ఆమెను గజలక్ష్మి అంటారు. బమ్మెర పోతన తన భాగవతంలో పండిత సూక్తులతోడుతా, పండితులు పలుకుతూ ఉన్నారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం, పండిత సూక్తులు తోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్. మహాపండితులందరూ వేదమంత్రములు పలుకుతున్నారు. ఓం మహాలక్ష్మీ చ విద్మహే, దివ్యమైనటువంటి అమ్మని, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మవారికి అలా మహాపండితులందరూ పండిత సూక్తులతోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్ గుండంబుల ముంచి దిగ్వేదండంబులు జలకమార్చే తరుణీమణికిన్.
ఆ నదులలో ఉన్నటువంటి ఆ నీటిని అలా తుండము నిండా తీసుకొని వేద పండితులు వేదనాదము మారుమరోగుతూ ఉండగా ఆ అమ్మవారికి క్షీరాబ్ధి కన్యకు అభిషేకం చేస్తున్నవట ఆ ఏనుగులు. ఇది భాగవతంలో అత్యంత సుందరంగా మహానుభావుడైనటువంటి సహజ పాండిత్యుడు పోతన మహాకవి వర్ణించింది. పండిత సూక్తులతోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్ గుండంబుల ముంచి దిగ్వేదండంబులు జలకములార్చే తరుణీమణికిన్. గజాలు అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. ఆ తల్లిని గజలక్ష్మి అని పిలుస్తారు. ఇది ఏ ఈనాడు మనం చెప్పుకుంటున్న దేవీ వైభవంలో అష్టలక్ష్మి అమ్మవారి వైభవంలో గజలక్ష్మి మనం ఆరాధించేటువంటి ఆంతర్యమేమిటి? ఇప్పుడు ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని చూస్తున్నటువంటి దీనిలో ఉన్నటువంటి ఆంతర్యమేమిటి అని జ్ఞానంతో ఆలోచిస్తే ఈ శ్లోక ప్రారంభంలో ఒకటి ఉన్నది. జయ జయ హే దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే. దుర్గతి నాశిని అంతేకాదు, ఇంకొక విశేషమున్నది. హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే. దుర్గతి నాశిని తాప నివారిణి అని కూడా ఉన్నది. దుర్గతి అంటే చెడు భావాలు, చెడు ఆలోచనలు, మనకు అనేకమైనటువంటి దుశ్శకునాలు, చెడు ఆలోచనలు, దరిద్రం, ఇవన్నీ కూడా పోగొట్టేటువంటిది. మనం కష్టాలు కలిగినప్పుడు తాపం చెందుతాం. అసలు తాప తాపత్రయములు అని ఉంటాయి వేదాంతంలో, ఆది దైవిక, ఆధ్యాత్మిక, ఆది భౌతికములు. ఇవి కాక హృదయములో మంటలతో అనేక ఆవేదనలు చెందుతున్నటువంటి మనకు ఆ తాపములన్నీ పోగొట్టి చల్లదనాన్ని కలిగించేటువంటిది. దుర్గతిని దూరము చేసి తాపములను హరించి మనకు అంతులేనటువంటి ప్రశాంతత కలిగించేటువంటిదే ఈ అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి గజలక్ష్మి.